పూర్వం రాజు సాగరుడు అశ్వమేధ యజ్ఞం చేస్తుండగా యజ్ఞ గుర్రం కనపడకుండా పోయింది. అసలు విషయం ఏంటంటే ఇంద్రుడు దానిని అపహరించాడు. సాగరుడు తన 60,000 మంది కుమారులను గుర్రాన్ని వెతకమని పంపాడు. వారు పాదచిహ్నాల్ని అనుసరించి పాతాళానికి చేరుకున్నారు. అక్కడ గుర్రం కపిలముని ఆశ్రమం దగ్గర కనిపించింది. వారు కపిలమునిని దొంగ అని అపహాస్యం చేశారు. కోపంతో కపిలుడు తన తేజంతో వారిని బూడిద చేశాడు. అంతలో రాజా సాగరుడు తన మనవడు అంశుమాన్ను గుర్రాన్ని వెతకమని పంపాడు. అంశుమాన్ కపిలమునిని గౌరవంతో అడిగాడు, మా మామయ్యలు మోక్షం పొందాలంటే ఏమి చేయాలి? కపిలముని ఇలా చెప్పారు, నీ మామయ్యలు మోక్షాన్ని పొందాలంటే గంగా భూమికి రావాలి. ఆమె పవిత్ర జలాలు ఈ బూడిదను తాకినప్పుడే వారు మోక్షం పొందగలరు. అంశుమాన్ గంగను భూమికి తీసుకురావాలని ప్రయత్నించాడు, కాని విఫలమయ్యాడు. తరువాత అతని కుమారుడు దిలీపుడు కూడా అదే ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. మరణానికి ముందు దిలీపుడు తన కుమారుడు భగీరథునికి చెప్పారు, ఈ కర్తవ్యాన్ని నీవే నెరవేర్చాలి. భగీరథుడు పట్టుదలతో రాజసింహాసనం వదిలి అడవిలోకి వెళ్లి సంవత్సరాల తరబడి కఠోర తపస్సు చేశాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. గంగను భూమికి తీసుకురావాలనే భగీరథుడి కోరికను బ్రహ్మదేవుడు సమర్థించాడు. ఎందుకంటే భూమి దానిని తట్టుకోలేకపోతుంది కాబట్టి శివుడు మాత్రమే నది ప్రవాహాన్ని ఆపగలడని హెచ్చరించాడు. భగీరథుడు శివుని తపించి ఆశీర్వాదం పొందాడు. గంగ స్వర్గం నుండి విరుచుకుపడింది. ఆమె అహంకారంతో శివుని దూకరించాలనుకుంది. కాని శివుడు ఆమెను తన జటలలో బంధించాడు. పునరాయాసంతో భగీరథుడు శివుని ప్రార్థించాడు. శివుడు గంగలో కొంత భాగాన్ని మృదుత్వంగా విడుదల చేశాడు. ఆ విధంగా గంగా భూమిపైకి ప్రవేశించింది. గంగా ప్రవాహం జహ్నుమహర్షి యజ్ఞాన్ని చెడగొట్టింది. కోపంగా ఆయన గంగను మింగేశాడు. భగీరథుడు విన్నపం చేయగా జహ్ను ఆమెను తిరిగి విడుదల చేశాడు. అందుకే ఆమెకు జాహ్నవి అనే పేరు వచ్చింది. గంగా ప్రవాహం సాగరపుత్రుల బూడిదపై ప్రవహించి వారిని మోక్షానికి చేర్చింది. బ్రహ్మదేవుడు భగీరథునికి అభినందనలు తెలుపుతూ చెప్పారు, ఇప్పటి నుండి ఈ నదిని పేరుతో భగీరథి అని పిలవబడుతుంది. ఒక పట్టుదల గల మనిషి ప్రపంచాన్ని మార్చగలడు. భగీరథుని తపస్సే ఈ రోజు మనం గంగా పవిత్ర జలాలను దర్శించటానికి కారణం.